ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సూపర్ అంటే సూపర్ సక్సెస్గా తిరుగు ప్రయాణం అయ్యాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి రాకతోటి దద్దరిల్లిందంటే దద్దరిల్లిందనే చెప్పుకోవాలి, మామూలుగా కాదు అసలు. అబ్బో ఆ జనాలు ఏంది, ఆ అభిమానం ఏంది, ఎక్కడ పోలీసు ఎంత పోలీసు బందోబస్తు ఉన్నా కానీ కంట్రోల్ చేయడం అనేది చాలా అంటే చాలా కష్టం. ఎక్కడికక్కడికి బారిగేట్లు పెట్టినా, ఎక్కడికక్కడ చెక్ పోస్టులు చెక్ పోస్టులు పెట్టి అడ్డుకున్నా కానీ ఇంకా వాళ్ళని ఆపడం ఎవరి వల్ల తరం కాదన్నట్టుగా అనిపించింది. పాపం బారిగేట్స్ పెట్టి రోడ్లన్నీ బ్లాక్ చేసినా సరే పొలాలు అమ్మటే పొలాలలో నుంచి పరిగెత్తుకుంటా హెలికాప్టర్ దగ్గరకు వచ్చారు. తీరా హెలికాప్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ జనాన్ని చూస్తే అబ్బో నాకైతే బిత్తరపోయాను, ఏందిరా బాబు ఈ జనం అన్న. ఇంకో విషయం ఏంటంటే ఆ అభిమానం ఆ అభిమానం విపరీతం అయిపోయింది. అభిమానం కానీ కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని కరవాలని, జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యన్న పట్టుకోవాలనే విధంగా ఒకరికొకరు ఒకరికొకరు తోసుకుంటూ తోసుకుంటూ హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ భద్రత ఎంతమంది పోలీసులు ఆ కార్యకర్తని ఎంతమంది పోలీసులని కంట్రోల్ చేస్తారో కంట్రోల్ చేయలేకపోయారు. ఇప్పుడు ఏకంగా హెలికాప్టర్ విండో కానీ విరిగిపోయింది. ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరుగు ప్రయాణంలో హెలికాప్టర్లో వెళ్ళలేక రోడ్డు మార్గంలోనే వెళ్ళిపోయారు. అభిమానులు అసలు నాకు అబ్బ నాకైతే ఇదనిపించింది, గూస్ బంప్స్ వచ్చినాయి చూస్తుంటే. పరిగెత్తుతున్నారు పొలాలలో నుంచి. అసలు హెలికాప్టర్ దగ్గరకు ఒక సునామీ లాగా వచ్చేసింది. నిజంగా ఎవరైతే ప్రకటన చేశారో జగన్మోహన్ రెడ్డి గారిని హెలికాప్టర్ గారిని దిగనివ్వము రానివ్వము అని అన్నట్టుగా సవాల్ విసిరారు. కానీ హెలికా జగన్మోహన్ రెడ్డి గారిని దిగనివ్వకుండా రానివ్వకుండా చేయడం అనేది చాలా అంటే చాలా కష్టమైన పని అది. ఎందుకంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరా ఇద్దరా లక్షల కోటి మందికి పైగా అభిమానులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. కోటి మంది అంటే మామూలు విషయం కాదు కదా. మొత్తానికైతే పాపము రామగిరి మండలం పాపిరెడ్డిపాలెం రాప్తాడు మొత్తం అయితే దద్దరిల్లింది. ఆ కుటుంబానికి ఓదార్చుగా పార్టీ తరఫున భరోసా కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళకి స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారో. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే సునామీ అంటే సునామీ సృష్టిస్తాడని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో చాలా అంటే చాలా విమర్శ కురిపించారు. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలంటే పరదాలు కట్టుకోవాలా, భారీ గేట్స్ కట్టుకొని రావాలా, కట్టుకొని వస్తేనే తప్ప జనాలు తిరగబడతారు, తిరగబడి దాడి చేసే ప్రయత్నం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అని అని విమర్శలు కురిపించారు. కానీ ఈరోజు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించలేకపోయారు.
కార్యకర్తలని, అభిమానులని కంట్రోల్ చేయలేకపోయారు. అంటే అర్థం చేసుకోండి, గతంలో ఏ స్థాయిలో విమర్శలు చేశారో ఇప్పుడు అదే స్థాయిలో వాళ్ళు చెవులు మనం చేసింది విమర్శల్లో తప్పు ప్రచారం చేశారని జనాలకు కానీ అర్థమైపోయింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఒక సునామీ ప్రభంజనం కనిపిస్తూ ఉంటుంది. గతంలో ముఖ్యమంత్రి హోదాలో ఉంటేనే అసలు సిద్ధం సభలు చూసాము. ఇప్పుడు మామూలుగా పదవి లేకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఎందుకంటే పదవిలో ఉన్నప్పుడు దానికి భద్రత పాటించాలి. భద్రతలు పాటించారు కాబట్టే బారిగేట్స్ అవన్నీ కట్టుకొని రావాల్సి వచ్చింది. ఇప్పుడు మామూలు హోదాలో ఉన్నాడు కాబట్టి ఎలా వస్తేనే కంట్రోల్ చేయలేకపోతున్నారు. చూడండి, ఇప్పుడు హెలికాప్టర్కే అలా జరిగింది. ప్రమాదం శాతం ఏదైనా జరగనాని సంఘటన జరిగితే ఎవరు బాధ్యతలు? కేవలం నిర్లక్ష్యంగానే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి భారీ స్థాయిలో అభిమానులు, కార్యకర్తలు వస్తారని తెలుసు, కానీ ఇంకా భద్రత ఎక్కువ పెంచాల్సింది పోయి నార్మల్గా ఉంచారంటే ఒకసారి అర్థం చేసుకోండి. మొత్తానికైతే దద్దరిల్లిపోయిందనే చెప్పుకోవచ్చు ఈరోజు జగన్ పర్యటన. జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలంటే ఎవరి వల్ల కాదని మరొకసారి రుజువైంది.